వెనకాల ఎవరు లేరు కదా. స్లోగా స్లోగా రా, బ్రేక్ కట్టుకో.
మారేడుమిల్లి ఘాటీ ఎక్కుతున్నప్పుడు ఈ లారీది అయితే యాక్సిల్ ఇరిగిపోయి ముందుకెళ్ళని పరిస్థితి. అలాగే వెనక్కి వెళ్దామంటే వెనకాల బళ్ళు.
ఆగరా. ఒరేయ్, నీకు ప్లేస్ ఇవ్వరాడు. అవతల నుంచి ఎవడొస్తున్నావు లేదు తెలియదు నీకు. ఏం చేస్తావు?
ఘాటీ రోడ్డు ఎక్కుతున్నప్పుడు టర్నింగ్లో అస్సలు ఓవర్టేక్ అయితే చేయకూడదు.
ఆగు, టర్నింగ్ దాటిపోనా.
మారేడుమిల్లి ఘాటీ ఎక్కుతున్నప్పుడు లైవ్ ఎక్స్పీరియన్స్ ఇది అయితే మాత్రం వీడియో పూర్తిగా చూసిన వాళ్ళు పక్కా అర్థమవుతుంది ఈ ఎక్స్పీరియన్స్. అండ్ ఎప్పుడు మెకానిక్ వీడియోస్ పెట్టేవాడు ఈరోజు ఏంటి ఘాటీ అంటున్నాడో ఎలా వీడియో పెడుతున్నాడో అనుకుంటారు, కానీ వీడియో అయితే పూర్తిగా చూడండి.
ఆర్నర్ అవతల ఆగా ఆగరా.
ఇక్కడైతే ఈ లారీని ఓవర్టేక్ చేయడానికి మనోడు ట్రై చేశాడు, కానీ అదే టైంలో అలా ఓవర్టేక్ చేయకూడదు, అటు నుంచి ఏ వెహికల్స్ వస్తున్నా మనకు కనిపించదు అని నేనైతే చెప్పడం జరిగింది.
ఒరేయ్, నీకు ప్లేస్ ఇవ్వరాడు. అవతల నుంచి ఎవడొస్తున్నావు లేదు తెలియదు నీకు.
కానీ అదే టైంలో ఆపోజిట్లో కార్ అయితే వచ్చింది.
ఏం చేస్తావు?
నిజంగా ఇది ఒక లైవ్ ఎక్స్పీరియన్స్ అని చెప్పాలి. తర్వాత ఈ లారీకి జరిగిన సిచ్యువేషన్, అలాగే తర్వాత ఏం జరిగింది అన్నది వీడియో అయితే పూర్తిగా చూడండి.
ఆగు, టర్నింగ్ దాటిపోనా.
ఎప్పుడు మెకానిక్ వర్క్ చేసుకునే నేనెందుకు ఈ ఘాటీకి వెళ్ళానంటే, మనం భద్రాచలం అయితే ఫ్యామిలీతో వెళ్ళాం ఈ బండి దోస్తు బండిలోని. అలాగే రిటర్న్ వస్తున్నప్పుడు అనమాట జరిగింది. నేను వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మొత్తం వీడియో ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నాను, కానీ అసలు కుదరలేదు డ్రైవింగ్ అది చేయడం వల్ల.
ఒకసారి వదిలేస్తే లారీ సర్వం వెనక్కి వచ్చేస్తే.
ఇప్పుడు ఈ లారీ చూడండి అప్పు ఎక్కుతుంది అనమాట. ఈ వీడియోలో అయితే అప్పు అసలు కనిపించట్లేదు, కానీ బండిలోంచి బయటికి దిగిన తర్వాత మీకు క్లియర్గా కనిపిస్తుంది.
ఇంకా అప్పు ఎక్కువ ఉంది, అప్పు ఉంది, అలా వెళ్ళాలి.
ఇప్పుడు ఈ లారీ వెనకాల మనోడు దాన్ని అంటుకొని వెళ్తున్నాడు. నేనైతే చెప్పాను ఇలాగ వెళ్ళకూరా, ఆ బండి ఏదన్నా ప్రాబ్లం వస్తే ఇదవుద్ది అంటే. ఇప్పుడు చూడండి ఇక్కడ యాక్సిల్ అయితే ఇరిగిపోయింది, దానికి వెహికల్ అయితే ముందుకెళ్ళదు, ఫుల్గా అప్ ఉంది, వెనక్కి డౌన్ ఉంది. మనకి వెంటనే రివర్స్ వచ్చేస్తుంది అనమాట లారీ. కానీ మనం కూడా రివర్స్ వెళ్ళడానికి మనోడైతే ట్రై చేశాడు, కానీ వెనకాల వెహికల్స్ ఉండడం వల్ల బండి రివర్స్ ఘాటి రోడ్లో రివర్స్ వెళ్తే అసలు బ్రేకులు కూడా ఫెయిల్ అయిపోతాయి.
యాక్సిల్ ఇరిగిపోయింది.
ఎందుకంటే ఫుల్ ఘాటి ఉన్నాడు, బ్రేకు పడుతుంది కానీ వీల్స్ జారిపోయి మనకు లోయలు అయ్యి పడిపోతాయి. ఇలాంటి టైంలోనే ఎక్కువగా లోయల్లో పడిపోతాయి వెహికల్స్. ఇప్పుడైతే చూడండి రివర్స్ ఒకసారి రివర్స్ తీసుకుంటుంటే దానికి కూడా మాకు టెన్షన్ వచ్చి వెంటనే బండి ఆపేసి బయటకైతే దిగడం జరిగింది.
వెనకాల ఎవరు లేరు కదా. స్లోగా స్లోగా రా, బ్రేక్ కట్టుకో.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ బయటకైతే దిగి లారీ డ్రైవర్ దగ్గరికి వెళ్ళి అసలు ఏం జరిగింది ఏంటని చెప్పి బండి అయితే కొంచెం అలాగ ఆపించి సైడ్కి అయితే తీసి మా బండి అయితే ఫస్ట్ ముందుకైతే వెళ్ళిపోయాం.
పర్లేదు పర్లేదు, ఎక్కి.
సర్లే మన బండి వెళ్ళిపోయింది కదా ఇంకెందుకు మనం వెళ్ళిపోవచ్చు కదా అన్న మైండ్తో అయితే ఉన్నాం. ఎందుకంటే అక్కడ డ్రైవర్ అన్న కూడా డ్రైవింగ్ లారీలో ఇబ్బంది పడతాడు, ఎందుకంటే ఇది చాలా ప్రమాదకరమైన ఘాటీ రోడ్డు. చూడండి ఎంత తప్పు మీకు వెహికల్లో ఉండి తీసింది కనిపించలేదు.
क्या एक्सल टूट गया है? क्या
ఇప్పుడైతే చూశారు కదా బ్యాక్ సైడ్ ఎంత తప్పు ఉందో.
एक्सल टूट गया है?
ఇది ఇలా రివర్స్ వెళ్ళడం చాలా చాలా డేంజర్. ఆల్రెడీ చూసే ఉంటారు చాలా వీడియోస్లో ఇలాంటి రివర్స్ వెళ్ళేటప్పుడు బ్రేక్ లాక్కుండా బళ్ళు తిరగబడిపోయిన క్షణాలు.
उधर उधर रख सकते हो साइड में।
ఇప్పుడైతే మెల్లిగా ఈ బండిని తీసి కొంచెం పక్కకి పెట్టడానికి ట్రై చేస్తున్నాను.
हाँ,
మనోడికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాను. అదేవిధంగా ఈ పక్కనే ఈ టర్నింగ్లోనే కొంచెం ప్లేస్ ఎక్కువ ఉండడం వల్ల అక్కడైతే బండి పెట్టిమనడం జరిగింది.
इधर साइड आउट साइड लेगा तो जाएगा, मिलेगा सब लोग को।
అలాగే బ్యాక్ సైడ్ లారీ, అలాగే ఫ్రంట్ సైడ్ ఇంకో లారీ ఉంది. అవి పక్క నుంచి ఈ వన్ సైడ్ నుంచి ఈ పక్క నుంచి వెళ్ళిపోవడానికి అయితే మనం దారి చేయించాం మెల్లిగా.
रुको। ए!
ఇప్పుడైతే చూడండి ఇగో ఎంత అప్పు అనమాట ఇది. చూశారు కదా డౌన్ ఏ విధంగా కనిపిస్తుందో ఇప్పుడు. కానీ వెహికల్లో ఉంటే అస్సలు డౌనే కనిపించలేదు.
वो एक्सल टूट गया, गाड़ी आगे नहीं बढ़ेगा।
డ్రైవర్ అన్న పాపం మళ్ళీ ట్రై చేద్దాం కదా అలాగని బండి డౌన్ వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒకసారి ఫ్రంట్ గేర్ వేసి ట్రై చేశాడు, కానీ అది యాక్సిల్ ఇరిగిపోయింది. ఇంకేం వెళ్తుంది, నేను ఆల్రెడీ చెప్తున్నాను మన వాళ్ళు హిందీ వాళ్ళు.
యాక్సిల్ ఇరిగిపోయింది. అలాగని మనకి ముందు రోజు నిద్ర లేకపోవడం వల్ల మొహం కూడా చాలా ఘోరంగా తయారైపోయింది. ఇప్పుడైతే చూడండి, ఇగో ఈ లారీ ఒకటి కిందకి రావాలి. అలాగే ఇంకా కంటిన్యూగా కిందకి మీదకి వెహికల్స్ వెళ్తూనే ఉంటాయి కదా. ఇప్పుడు మెల్లిగా ఒక వెహికల్ వెళ్ళి ప్లేస్ అయితే సెట్ అయింది అక్కడ. ఇగో ఇప్పుడైతే ఈ లారీ సైడ్ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఇంకో వాళ్ళ బ్యాక్ సైడ్ ఒక 4-5 లారీలు అది ఆ లారీ తాలూకులు ఆగారు. ఆగిన తర్వాత చెక్ చేసుకున్న తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు ఈ లారీని వదిలేసి. ఇప్పుడు ఇంకా లారీ వర్క్ ఎప్పుడు అవుతుందో కూడా తెలియదు. మెకానిక్ నాకు తెలిసి షోరూమ్లో వస్తారేమో, లేదంటే లోకల్ ఎవరైనా మెకానిక్ ఉన్నా వచ్చినా సరే ఇక్కడ వర్క్ చేయడం కూడా చాలా ఇబ్బంది. ఇగో చూడండి ఎంత డౌన్లో ఉందో బండి, ఇంకా అప్పు కిందకి డౌనే ఉంది. ఈ వెహికల్ లారీ చూశారు కదా డౌను. ఇలాంటి టైంలో మాత్రం చాలా భయం వేస్తుంది. కానీ ఈ చాలా జాగ్రత్త. పక్కన చూడండి గొయ్యి, అదే కాలువ, పెద్ద కాలువ కూడా ఉంది. మెల్లిగా ఇంకా సైడ్ చేస్తున్నారు, బండి వెళ్ళడానికి ప్లేస్ సరిపోదు. అలాగని చెప్పి కొంచెం ఏం తేడా వస్తే బండి అయితే బ్రేక్ ఆగకుండా జారిపోయి కిందకైతే వెళ్ళిపోద్ది. ఎందుకంటే లోడ్ బండి, ఫుల్ లోడ్ బండి అది. అయితే మెల్లిగా ఏదో విధంగా ఒక లారీ వెళ్ళి ప్లేస్ అయితే సెట్ అయింది. వెనకాల పెద్ద పెద్ద రాళ్ళు అయితే పెట్టారు బండి కిందకి పోకుండా. అలాగే బ్యాక్ సైడ్ నుంచి వచ్చి వాళ్ళ డ్రైవర్స్ కూడా చెక్ చేసుకున్నారు. ఇప్పుడు చూసారు కదా, ఒక వెహికల్ కారు కూడా క్రాస్ చేయడానికి ప్లేస్ అయితే దొరికింది. ఇప్పుడైతే ఇంకా మనం ఇంకా ఇక్కడ అయితే చేసేది ఏం లేదు, ఎందుకంటే నేను కూడా ఫ్యామిలీతో ఉన్నాను కాబట్టి ఇప్పుడైతే నేను బయలుదేరిపోవడానికి వెళ్ళిపోతున్నాను. ఈ ప్రాబ్లమ్స్ నిత్యం ఘాటీ ఎక్కువలకి అయితే క్లియర్గా తెలుస్తూ ఉంటాయి, కానీ కొత్తగా ఘాటీ ఎక్కువలకి ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను.
ఆజా ఆజా.
ఎందుకంటే ఫుల్ లైవ్ ఎక్స్పీరియన్స్. ఎందుకంటే ఒక బండి వెనకాతల వెళ్ళకూడదు టర్నింగ్లో అన్నది ఫుల్ ఎక్స్పీరియన్స్. అలాగే లారీ వెనకాతల కూడా అసలు వెళ్ళకూడదు అప్పు ఎక్కుతున్నప్పుడు ఇంపార్టెంట్గా.
యాక్సిల్ टूट गया भैया।
ఈ రెండు కాన్సెప్ట్స్కి నేను డ్రైవర్కి ముందే ఎక్స్ప్లెయిన్ చేశాను, కానీ అది లైవ్లో జరిగింది.
मैं मैकेनिक है,
వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
मैं मैकेनिक है।